అలాగే సంఘ కాపరి కూడా, దైవజనుడు కూడా తాను బ్రతికేది తన కోసం కానే కాదు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం కోసం జీవిస్తాడు. పలానా వ్యక్తికి జాబ్ లేదయ్యా, పలానా వ్యక్తికి వివాహం కాలేదయ్యా, పలానా వాళ్ళకి గర్భఫలం లేదయ్యా, నా సంఘంలో వాళ్ళకి అప్పులు ఉన్నాయ్యా, నా సంఘంలో వాళ్ళకి కుటుంబాల కలహాలు ఉన్నాయ్యా, నా సంఘంలో బిడ్డలకి ఉద్యోగం లేదు ప్రభా, నా సంఘంలో బిడ్డలకి ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నారు ప్రభా అని చెప్పి ఏం చేశాడు? వాళ్ళ కష్టాలు తీర్చు, వాళ్ళ బాధలు తీర్చు, వాళ్ళ సమస్యల నుంచి విడిపించు, వాళ్ళ ఆకలిని తీర్చు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించు, వాళ్ళకి జాబులు దయచేయి, వివాహాన్ని దయచేయి, గర్భఫలాన్ని దయచేయి, అవమానం తట్టుకోలేకపోతున్నారయ్యా, బాధలు తట్టుకోలేకపోతున్నారని చెప్పేసి గుండె బరువెక్కిన గుండెతో దివారాత్రులు ప్రార్థన చేసే వ్యక్తి దైవజనుడు కాపరి.
అలసత్వంగా ఉండమాకు. దేవుడి దెబ్బ అకస్మాత్తుగా మన మీద పడుతుంది. సాతాను పక్షాన నువ్వు ఉన్నట్లయితే నీలో ప్రేమ ఉండదు, నీలో ఓర్పు ఉండదు, నీలో సమాధానం ఉండదు, నీలో సహనం ఉండదు, నీలో తగ్గింపు ఉండదు. నీ హృదయంలో ప్రేమ నింపుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే నింపడానికి దేవుడు సిద్ధంగా మన మధ్య ఉన్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మనము అంతిమ రోజుల్లోకి వచ్చేసాము, చివరి రోజుల్లోకి వచ్చేసాము. దేవుడికి ఏ క్షణమైనా వచ్చే రోజుల్లో మనం జీవిస్తున్నాము. కాబట్టి సాతాను ఎంత దినాల్లో అంతే రోజుల్లో ఎవరిని మిగుదునని గర్జించు సింహం వలె సంఘము ఎదుట, విశ్వాసుల ఎదుట, కుటుంబాల ఎదుట కాచుకొని కూర్చున్నాడు. ఏ విధంగా చేతనైనా నీ ఆత్మ జీవితం పాడు చేయాలి, ఏ విధంగా చేతనైనా నీ విశ్వాసం పాడు చేయాలి, ఏ విధంగా చేతనైనా దేవుడుకు నీకు మధ్య ఎడబాటు తీసుకురావాలి, ఏ విధంగా చేతనైనా నువ్వు దేవునికి దూరం కావాలి, ఏ విధంగా చేతనైనా నిన్ను నరకానికి పంపించాలి.
అని చెప్పి నీ కష్టాలని, నష్టాలని, బాధల్ని వాడుకొని దేవుని పట్ల విరక్తిని పుట్టించి, అసహనాన్ని పుట్టించి దేవునికి దూరం చేసి కుట్ర సాతాను చేస్తున్నాడు. ఆ కుట్రను నువ్వు ఎదుర్కొని నిలబడాలంటే, సాతాన్ని ఎదుర్కొని నిలబడాలంటే నువ్వు ఏ స్థితిలో ఉండాలో ఈ చివరిగా నేను చెప్పి ముగిస్తాను.
అంత భయంకరమైన శ్రమల్లో కూడా, అంత భయంకరమైన దుఃఖంలో కూడా, అంత భయంకరమైన శిథిలావస్థలు కూడా తన ఆత్మీయతను తను కాపాడుకుంటూ, తన విశ్వాసాన్ని తను కాపాడుకుంటూ, తన పరిశుద్ధతను కాపాడుకుంటూ, అంత మాత్రం కాకుండా నశించిపోతున్న వ్యక్తిని రక్షణలోకి నడిపించింది. జీవంగల దేవుణ్ణి పరిచయం చేసింది. ఈరోజు నువ్వు ఎంతకాలం నుంచి దేవుణ్ణి నమ్ముకొని అడుగుతున్నాను? 10 సంవత్సరాల, 5 సంవత్సరాల, 30 సంవత్సరాల, ఒక్క వ్యక్తినైనా నువ్వు దేవుని దగ్గర నడిపించావా? దేవుడు లెక్క అడగడా? ఉద్యోగం.